హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేమైతే మా క్యాంటీన్లో తినడానికి అయితే వెళ్తున్నాం. మా క్యాంటీన్ అయితే కొత్తగా ఓపెన్ చేశారు. మా ఫ్రెండ్స్ అయితే అందరూ వెళ్తున్నారు చూడండి. మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ అయితే పెద్ద విలన్స్ లాగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళైతే పెద్ద విలన్స్ లాగా అయితే నడుస్తున్నారు. మీకైతే ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, అదే మాకు కొత్తగా ఓపెన్ చేసిన క్యాంటీన్. మేమైతే క్లాస్ రూమ్లోనే తినేవాళ్ళం. కాకపోతే ఇప్పుడైతే కొత్తగా రూల్ పెట్టారు, క్యాంటీన్లోనే తినాలి అని. అందుకే మేమైతే క్యాంటీన్లోకి అయితే వెళ్ళి తింటున్నాం. మీరైతే మీ కాలేజ్లో క్యాంటీన్లో తింటారా లేదంటే క్లాస్ రూమ్లో తింటారో కామెంట్ చేయండి. మా కాలేజ్ అన్న వాళ్ళు అయితే చెట్ల కింద అయితే కూర్చొని తింటున్నారు. మేమైతే క్యాంటీన్ లోపలికి అయితే వెళ్ళాం. మాదైతే తినడం కంటే ఎక్కువ ముచ్చటనే ఉంటుంది. అందరూ తింటుంటే మా ఫ్రెండ్స్ అయితే ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. నేనైతే నా టిఫిన్ తినడం అయితే కంప్లీట్ చేసి కూర్చున్నాను. అన్న వాళ్ళు అయితే తిని కడుక్కొని వెళ్తున్నారు. చూడండి, ఇంకా మా ఫ్రెండ్స్ అయితే తినుకుంటూనే ఉన్నారు. మా క్యాంటీన్లో అయితే ఏముండవు, మనం తీసుకుపోయిన బాక్స్ మనమే తినాలి. అయితే తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే మా కాలేజ్ క్యాంటీన్ కొత్తగా పెట్టారు. మీ కాలేజ్ క్యాంటీన్ కూడా ఇలానే ఉంటుందా? మాదైతే తినడం అయితే అయిపోయింది. మేమైతే క్లాస్ రూమ్లోకి వెళ్దామని బయలుదేరాం. చూడండి, మా ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. మీ ఫ్రెండ్స్ కూడా ఎప్పటికీ ఇలానే గొడవ పడతారా? ఇదైతే మా కాలేజ్ గ్రౌండ్ ఎంత పెద్దగా ఉందో చూడండి. మా కాలేజ్లో అయితే మాకంటే ఎక్కువ మామిడి చెట్లే ఉంటాయి. నేనైతే కాలేజ్ లోపలికి అయితే వెళ్తున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి. బాయ్.